అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన 50% సుంకాలు అమల్లోకి రావడంతో ఎగుమతిదారుల ప్రయోజనాలను కాపాడేందుకు కేంద్రం చర్యలు చేపట్టనుంది. ఎగుమతుల ప్రోత్సాహక మిషన్ను అమలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని కేంద్ర వాణిజ్య శాఖ అధికారి ఒకరు తెలిపారు. సుంకాల కారణంగా వస్త్ర, రసాయన, యంత్ర పరికరాల తయారీ రంగాలపై స్వల్పకాలం పాటు ప్రతికూల ప్రభావం ఉంటుందని చెప్పారు. ఫలితంగా ఆయా రంగాలకు చెందిన ప్రతినిధులు తమ సమస్యలతో కూడిన ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపిస్తున్నారని ఆ అధికారి వెల్లడించారు. స్వల్పకాలం పాటు ఆర్డర్లు నెమ్మదించే అవకాశం ఉండటంతో వ్యాపార కార్యకలాపాలను కొనసాగించేందుకు ఆర్థికంగా సాయం చేయాలని ఎగుమతిదారులు కోరుతున్నారని సదరు అధికారి తెలిపారు. ఎగుమతిదారుల ఇబ్బందులు ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయని, వాటిపై సానుకూల నిర్ణయాలు వెలువడే అవకాశముందని ఆయన వెల్లడించారు. ఎగుమతులను మరిన్ని దేశాలకు విస్తరించడం, మరిన్ని స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవటం, దేశీయంగా పెరుగుతున్న డిమాండ్లతో అమెరికా సుంకాల నుంచి భారతీయ ఎగుమతిదారులకు ఉపశమనం లభిస్తుందని తెలిపారు. అమెరికాతో ప్రతిపాదిత ద్వైపాక్షిక ఒప్పందంపై చర్చలు త్వరలోనే తిరిగి ప్రారంభమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.